అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు అన్నీ కూడా ఇండియన్స్ కి ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. మొన్న చూసుకున్నట్టయితే మనకి ఉక్రెయిన్ యుద్ధానికి పరోక్షంగా ఇండియానే కారణం అంటూ కూడా అమెరికా ఇండియా పైన యాభై శాతం సుంకాలను కూడా వేయడం జరిగింది. ఏదైతే రష్యాకి సంబంధించిన ముడి సరుకును ఎక్కువగా ఎగుమతి చేసుకోవడం వల్ల కూడా వారికి సంబంధించిన ఆయుధ ఆయుధాలను కొనుగోలు చేయడానికి ఇండైరెక్ట్ గా ఇండియా ఉపయోగపడుతుందని కూడా తాను అందులో భాగంగానే యాభై శాతం సుంకాలను విధించాడని చెప్పేసి ట్రంప్ చెప్పుకురావడం జరిగింది. అటు తర్వాత పాకిస్తాన్తో ఆ సన్నిహిత సంబంధాలు నెలకొల్పడం కావచ్చు, అలాగే పాకిస్తాన్ వెళ్ళి సౌదీ అరేబియాతో సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకోవడం అనేది కూడా మనం గత కొద్ది రోజులుగా చూడడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎవరి ద్వారా జరుగుతుంది అని అంటే మాత్రం డొనాల్డ్ ట్రంప్ వెనుక ఉండి ఇదంతా నడిపిస్తున్నాడు అనేది కూడా మనకు ఆ కనబడుతూనే ఉంది. సో ఇందులో భాగంగానే ముఖ్యంగా ఇండియన్స్ కి సంబంధించి ఎక్కువగా అమెరికాకు వెళ్ళే వారు ఎవరైతే ఉండడం జరుగుతుందో అందులో భాగంగానే హెచ్ వన్ బి మీద డిపెండ్ కావడం జరుగుతుంది. సో ఇందులో భాగంగానే హెచ్ వన్ బికి సంబంధించి ఎవరైతే అంటే నిన్న మొన్నటి వరకు ఏం జ ఏం జరిగింది అని అంటే ఇండియా బయట ఎవరైతే అంటే హెచ్ వన్ బి అలాగే హెచ్ వన్ హెచ్ ఫోర్ మీద వచ్చిన వారు ఎవరైతే ఉండడం జరుగుతుందో అమెరికాకి, వారు బయట దేశాలకు కావచ్చు వెకేషన్స్ మీద అమెరికా దాటి వెళ్తే వెంటనే రావాలి, లేకపోతే మాత్రం అంటే twenty first September twenty first ఎనిమిది గంటల లోపు రాకపోతే వారికి కూడా లక్ష రూపాయల ఫైన్ పడుతుంది, అంటే పన్నుల రూపంలో పడుతుంది అని కూడా చెప్తున్న నేపథ్యం. దీనివల్ల కూడా చాలా మంది అటు ఇండియాకి వచ్చేవారు, దసరా నవరాత్రుల్లో భాగంగా ఇండియాకి వచ్చేవారు కావచ్చు, ఇతర దేశాలకు వెళ్ళేవారు చాలా మంది ఉండడం జరిగింది. వారందరూ కూడా ఆగమేఘాల మీద ట్రంప్ వ్యాఖ్యలు విన్న తర్వాత వారందరూ కూడా తమ వెకేషన్స్ ని క్యాన్సిల్ చేసుకొని ఆ ఏదైతే అమెరికాకి తిరుగు ప్రయాణం కావడం జరుగుతుంది. సో దీని తర్వాత వైట్ హౌస్ నుంచి ఒక ప్రకటన వెలువడడం జరిగింది. ఇదంతా అందరికీ కాదు, ఎవరైతే H one H one B అలాగే హెచ్ ఫోర్ ఏ ఉండడం జరిగిందో వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎక్కడున్నా సరే ఏమి ఇబ్బంది లేదు. కానీ ఎవరైతే రెన్యువల్ ఏదైతే న్యూ ఫ్రెషర్స్ గా అంటే హెచ్ వన్ బికి అప్లై చేసుకోవడం జరుగుతుందో వారికి మాత్రమే ఈ లక్ష రూపాయలకు సంబంధించిన లక్ష డాలర్లకు సంబంధించిన ఇష్యూ ఉండడం జరుగుతుందని ప్రకటన చేయడం జరిగింది. ఇందులో కొంచెం తేరుకోవడం జరిగింది. ఫస్ట్ ప్రకటన నేపథ్యంలో మాత్రం ఇండియా తొందరగానే ఆ యుఎస్కి వెళ్ళేవారు ఎవరైతే ఇండియన్స్ ఉండడం జరుగుతుందో వారి కోసం తగిన చర్యలు తీసుకోవాలని కూడా భారత ప్రభుత్వం చెప్పిన నేపథ్యం ఉంది. సో నెక్స్ట్ ప్రకటన freshers H one B apply చేసుకునే వారికి మాత్రం లక్ష రూపాయల సారీ లక్ష డాలర్లకు సంబంధించి పన్నులు ఉంటాయని చెప్పిన నేపథ్యంలో కూడా ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తడం జరుగుతుంది. ఎందుకంటే ఆ గతంలో స్కిల్డ్ కి సంబంధించి అంటే సైంటిస్ట్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, డాక్టర్స్ ఇంజనీర్స్ కి సంబంధించిన ఏదైతే స్కిల్డ్ వర్కర్స్ ఎవరైతే ఉండడం జరుగుతుందో వారి కోసం వివిధ దేశాల నుంచి హెచ్ వన్ బి కోసం అమెరికా తీసుకోవడం జరిగింది. కానీ అటు తర్వాత ఇదంతా కూడా తమ దేశానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థను కావచ్చు, ఉద్యోగాల కల్పనకు విఘాతం కలిగిస్తుందన్న ఉద్దేశం కొద్ది ట్రంప్ ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. లక్ష డాలర్లకు సంబంధించి చూసుకున్నట్టయితే లక్ష డాలర్ల వల్ల ఆ ఏదైతే ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉండడం జరిగిందో వారందరూ కూడా అమెరికాకు రావడం తగ్గుతుంది అన్న ఉద్దేశం కొద్ది ఇది చేశారని కూడా చెప్తున్న నేపథ్యం ఉంది.
సెవెంటీ పర్సెంట్ దాదాపు seventy to seventy one percent Indians అంతా కూడా హెచ్ వన్ బి మీదనే యూఎస్కి వెళ్ళడం జరుగుతుంది. సెకండ్ పొజిషన్లో చైనా కూడా ఉండడం జరిగింది. దాదాపుగా అంటే చైనా, ఇండియా అండ్ చైనా మాత్రం హెచ్ వన్ బి మీద చాలా ఎక్కువగా అమెరికాకు వెళ్ళడం జరుగుతుంది. దీని ద్వారా కూడా అంటే ఆర్థిక మూలాలను దెబ్బకొట్టే ఉద్దేశమే ట్రంప్ది అన్నట్టుగా కనబడడం జరుగుతుంది. ఎందుకంటే ఇండియాకి సంబంధించిన వారందరూ కూడా యుఎస్కి వెళ్ళి అక్కడ చదువుకోవడం కావచ్చు, జాబులు చేయడం ద్వారా ఇక్కడ వారు కొన్ని డబ్బులను ఇండియాకి పంపించడం ద్వారా వాళ్ళకి ఇక్కడ ఉన్న డాలర్స్ కావచ్చు, అంటే సంపద అనేది విదేశీ మారకం అనేది ఇండియాలో పెరగడం వల్ల కూడా ఆ ఆర్థిక వ్యవస్థ పరిపూర్ణం చెందుతుంది అన్న ఉద్దేశం కొద్దీ దాన్ని దెబ్బతీయాలన్న కోణంలో ట్రంప్ ఈ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇది కొంచెం ఇండియన్లో ఇండియాలో ఉండి కంపెనీస్ ఏదైతే సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉండడం జరిగిందో వాటికి కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే తన క్లయింట్స్ కోసం అమెరికాకు వెళ్ళి అమెరికాలో తన ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో సాఫ్ట్వేర్కి సంబంధించి కావచ్చు, ఎవరైనా సరే ఎంప్లాయీస్ అక్కడికి పంపాలంటే మాత్రం ఇప్పటి నుంచి లక్ష డాలర్లు అని అంటే మాత్రం అది పెద్ద కోలుకోలేని దెబ్బే అనుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఎనభై ఎనిమిది లక్షల రూపాయలని ఇండియన్ కరెన్సీగా ఉండడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల అంటే ఇండియా నుంచి కావచ్చు, వివిధ దేశాల నుంచి వచ్చే అమెరికాకు వచ్చే వాళ్ళందరినీ కూడా తగ్గించడం అనే కోణంలోనే ఆ ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారు అని చెప్తున్న నేపథ్యం ఉంది. కానీ ఇప్పటికే అక్కడ చూసుకున్నట్టయితే మాత్రం అమెరికాలో స్కిల్డ్ వర్కర్స్ కావచ్చు, మిగతా లేమి అనేది స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి అక్కడ ఉన్న ఆ ఇండస్ట్రీస్ కి సంబంధించిన వాళ్ళు అంతా కూడా ఒక నిర్ణయానికి రాబోతున్నట్టు కూడా మనకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ పైన ఇది ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది కాబట్టి సో మొత్తంగా ఇండియాకి సంబంధించిన వనరులను దెబ్బతీసే ఉద్దేశం కావచ్చు, అలాగే ఆ మిగతా అంటే ఆ ఇబ్బందికర పరిస్థితులను ఇండియా పైన సృష్టించే విధంగా ట్రంప్ ఈ నిర్ణయాలను తీసుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా భారత ప్రభుత్వం మాత్రం ఇవన్నిటిని కూడా నిశితంగా పరిశీలించడం జరుగుతుంది. వీటికి సంబంధించి అంటే ఇరవై రెండవ తేదీన ఆ పీయూష్ గోయల్ కూడా అమెరికాకు వెళ్ళి అక్కడ వాణిజ్యానికి సంబంధించిన చర్చలు ఉంటాయి కాబట్టి ఈ ఇంపాక్ట్ అంతా కూడా అంటే ఆ మరింతగా ఇంపాక్ట్ ఉండే విధంగా భారత్ పైన చర్చలో ఇంపాక్ట్ ఉండే విధంగా కూడా ఈ నిర్ణయాలను తీసుకున్నారని కూడా చెప్తున్న నేపథ్యం. సో ఏదేమైనప్పటికీ కూడా ఇండియా ఇవన్నిటిని కూడా నిశితంగా పరిశీలించడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగానే ముందు ముందుకు వెళ్ళడం జరుగుతుంది.